Hello hi friends, welcome to our channel Shirisha karengula. అందరికీ హ్యాపీ ఉగాది. ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు నాతో షేర్ చేయండి. నేనైతే ఈరోజు వచ్చేసి ఏంటంటే కుండలో ఉగాది పచ్చడి చేశాను. అసలైన తెలంగాణ ఉగాది పచ్చడి. సో కుండలో చేసి ఇలా పసుపు కుంకుమ బొట్లు పెట్టేసి ఉగాది పచ్చడి చేసుకునే వాళ్ళు ఆ రోజుల్లో. ఇప్పుడు అందరూ అంతా చేయట్లేదు ఎవరు. బట్ ఏంటంటే నేను కొంచెం పసుపు బొట్లు పెట్టి ఇలా చేస్తున్నాను కుండలో, కొత్త కుండలో మా మమ్మీ తీసుకొచ్చింది అనమాట నాకు కుండ. సో అలాగే దీంట్లో ఏంటంటే షడ్రుచులు, ఉగాది పచ్చడి అంటేనే షడ్రుచులు కదా. నాకు వేపాకు వేప పువ్వు దొరకలేదు. ఫస్ట్ నేను స్వీట్ వేసాను బెల్లం. అంటే మనం ఏ టేస్ట్ అయితే మనకు ఫస్ట్ వస్తుందో అది ఇయర్ అంతా ఉంటుందని ఒక నమ్మకం. దాంట్లో సాల్ట్, కొంచెం కారం, అలాగే బెల్లం, చింతపండు రసం, మామిడి కాయ, మామిడి వక్కలు చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. వేప పువ్వు ఒకటి వేసుకోవాలి, అది నాకు దొరకలేదు అస్సలు, ట్రై చేశాను. బట్ కొంచెం మామిడి ఆకు మాత్రం వేసాను అనమాట. సో తర్వాత వాటర్ యాడ్ చేసి ప్రాపర్గా మిక్స్ చేసుకొని తాగాలి. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. బెల్లం, చింతపండు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అన్ని టేస్ట్లు ఉంటాయి కాబట్టి చాలా మంచిది. మీరైతే కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారనేది నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. టాటా, బాయ్ బాయ్. అంతవరకు.